ఉత్తరాంధ్ర పరిధిలోని విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం అనకాపల్లి అల్లూరి సీతారామరాజు పార్వతీపురం మన్యం జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచే సాయంత్రం నాలుగు గంటల వరకు జరగనుందని దీనికి సంబంధించిన అన్ని రకాల ప్రక్రియలను అధికార యాంత్రాంగం మొదలుపెట్టిందని విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎంఎస్ హరేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు ఎన్నికల సంఘం వెలువరించిన షెడ్యూల్ ప్రకారం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని తెలిపారు ఇరవై నాలుగు గంటల్లో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పబ్లిక్ ప్రాంతాల్లో రాజకీయపరమైన పోస్టర్లు ఫోటోలు తొలగించేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను ఆదేశించినట్లు తెలిపారు గురువారం ఉదయం ఆయన కలెక్టరేట్ లో మీడియాతో మాట్లాడారు

ఎన్నికల ఆల్రెడీ అమల్లో ఉంది కాబట్టి దీనికి సంబంధించిన చర్యలు అన్ని కూడా అధికార కేంద్రంగా జరగడం వల్ల అయింది సో ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో ఈ ఎంసీసీ ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది ప్రభుత్వ కార్యాలయంలో మరియు పబ్లిక్ ప్లేసెస్లో లో కూడా ఆఫ్ ప్రాపర్టీ లేకుండా స్పానర్స్ లేకుండా రాబోయే ఇరవై నాలుగు గంటల్లో తొలగించడం జరుగుతుంది ఈ ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చూస్తే మూడో ఫిబ్రవరి థర్డ్ ఫిబ్రవరి ట్వంటీ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా జరుగుతుంది అనే పూర్తి వివరణ ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ ద్వారా మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఇవ్వడం జరుగుతుంది ఈ ఎలక్షన్ అనౌన్స్మెంట్ లో రెండో అంశం ఏంటంటే లాస్ట్ డే ఆఫ్ మేకింగ్ నామినేషన్ నామినేషన్ ప్రక్రియ పదో తారీఖు టెన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు పూర్తి అవుతుంది రెండు వేల ఇరవై ఐదు పదో తారీఖు ఫిబ్రవరి నెల మూడు గంటల దాకా నామినేషన్ స్వీకరణ జరుగుతుంది తర్వాత ఈ నామినేషన్ స్క్రూటిని అనేది పదకొండో తారీఖు లెవెన్త్ ఫిబ్రవరి జరుగుతుంది బిడ్రాయల్ అనేది ఎవరైనా వెనక తీసుకునే సిచ్యువేషన్ లో అది పదమూడో తారీఖు లోపల పదమూడు ఫిబ్రవరి లోపల వాళ్ళు విడ్డ్రావెల్ ఆఫ్ నామినేషన్ అనేది చేయవచ్చు విత్డ్రావల్ ఆఫ్ నామినేషన్ జరిగాక మనం ఫైనల్ లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అనేది తయారు చేసి ఎలక్షన్ కమిషన్ వారికి పంపించడం జరుగుతుంది పోలింగ్ అనేది ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పోలింగ్ జరుగుతుంది పోలింగ్ మొదలై ఎప్పుడు ముగిస్తుంది అంటే చూస్తే పొద్దున ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఎయిట్ పిఎం పోలింగ్ జరుగుతుంది కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ ఓట్ లో ఎన్నిక మూడో తారీఖు మార్చ్ మార్చ్ థర్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ జరుగుతుంది కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ మీకు తెలిసిన ఎమ్మెల్సీ ఎన్నికల కొంత సమయం తీసుకుంటుంది ఎందుకంటే మనము ట్రాన్స్ఫరబుల్ మనము ఇస్తున్నాం కాబట్టి మనకి సమయం తీసుకుంటుంది సో ఓటింగ్ కౌంటింగ్ ప్రక్రియ ఒక రోజులో కంప్లీట్ అవ్వచ్చు మేము ద సెకండ్ డే ఆల్సో సో డిపెండింగ్ ఆన్ ద అవుట్ సో ఎయిత్ మార్చ్ రెండు వేల ఇరవై కల్లా ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై కల్లా మొత్తం పూర్తి ఎలక్షన్ ప్రత్యేకత కంప్లీట్ చేయాలని ఎలక్షన్ కమిషన్ వారు షెడ్యూల్ వెల్లడించడం జరిగింది సో మనము నెక్స్ట్ యాక్టివిటీ చూస్తే థర్డ్ ఫిబ్రవరి మూడో తారీఖు ఫిబ్రవరి నెల ఎలక్షన్ నోటిఫికేషన్ ఈ ఎలక్షన్ ప్రక్రియలో కలెక్టర్ విశాఖపట్నం రిటర్నింగ్ అధికారిగా ప్రవర్తనిస్తారు ఆయనకి తోడుగా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏఆర్ఓస్ అంటాము అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ మన ఉమ్మడి జిల్లాలో భాగంగా ఉండే న్యూ సిక్స్ డిస్ట్రిక్ట్స్ విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం ఏఎస్ఆర్ అనకాపల్లి అండ్ పార్వతీపురం మన్యం ఆరు జిల్లాలకు సంబంధించిన డిఆర్ఓ డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్స్ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ గా వాళ్ళు యాక్ట్ చేయడం జరుగుతుంది ఈ నామినేషన్స్ అన్ని కూడా కలెక్టర్ కార్యాలయంలో ఛాంబర్ లో తీసుకోవడం జరుగుతుంది సో నామినేషన్స్ అనేది థర్డ్ ఫిబ్రవరి నుంచి మూడో తారీఖు ఫిబ్రవరి నుంచి పదో తారీఖు ఫిబ్రవరి దాకా పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు ఆల్ వర్కింగ్ డేస్ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ లో సెలవులు ఇవ్వలేని వర్కింగ్ డేస్ అన్నిటిలో కూడా స్వీకరణ జరుగుతుంది మూడో తారీఖు నుంచి పదో తారీఖు దాకా సో సెక్యూరిటీ డెపాజిట్ తీసుకుంటే పదివేల రూపాయలు నామినేషన్ వేసే ప్రతి వ్యక్తి కూడా సెక్యూరిటీ డెపాజిట్ గా కట్టాల్సిన అవసరం ఉంటుంది అదేవిధంగా ఎస్సీ ఎస్టి చెందిన వారు అయితే ఐదు వేల రూపాయలు చెల్లిస్తే చాలు సో ప్రతి క్యాండిడేట్ కూడా నామినేషన్ తో పాటు ఫామ్ ట్వంటీ సిక్స్ లో వాళ్ళ యొక్క అఫిడవిట్ అనేది కూడా ఫైల్ చేయాల్సిన అవసరం ఉంది ఈ అఫిడవిట్ ఏ విధంగా తయారు చేయలే అనేది కూడా క్యాండిడేట్స్ కి అంటే ఎవరు ముందుకు వస్తున్నారో వాళ్ళకి వివరణ మన కలెక్టరేట్ కూడా జరుగుతుంది ఈ అఫిడవిట్ అనేది వంద రూపాయలు నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ లో ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ఆఫ్ ఆర్ నోటరీ సంతకంతో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అదేవిధంగా నామినేషన్ ప్రక్రియ సంబంధించి వివరాలన్నీ కూడా విల్ హావ్ అ పొలిటికల్ పార్టీ మీటింగ్ ఆల్సో విల్ ఎక్స్ప్లెయిన్ ఏ విధంగా చేసుకోవాలి అంటే కూడా వాళ్ళకి వివరణ కూడా జరుగుతుంది సో కమింగ్ టు ద పోలింగ్ స్టేషన్స్ పోలింగ్ కేంద్రాలు చూస్తే మొత్తం నూట పోలింగ్ కేంద్రాలు ఈ ఆరు జిల్లాల్లో ఏర్పాటు చేయడం జరిగింది శ్రీకాకుళంలో ముప్పై పోలింగ్ కేంద్రాలు విజయనగరంలో ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు పార్వతీపురం మన్యంలో పదిహేను పోలింగ్ కేంద్రాలు ఏఎస్ఆర్ జిల్లాలో పదకొండు పోలింగ్ కేంద్రాలు విశాఖపట్నం జిల్లాలో పదమూడు అనకాపల్లిలో ఇరవై నాలుగు మొత్తం మీద నూట ఇరవై మూడు పోలింగ్ కేంద్రాలు మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ ఈ పోలింగ్ కేంద్రాలు అన్ని విధమైన సదుపాయాలు మనము ఏర్పాటు చేస్తాము దీంతో అండ్ ఈ టైంలో మనం ఎంసిసి ప్రకారం అన్ని రూల్స్ పాటించేది ఉంటుంది అండ్ మన